Hello everyone, my world and plantsకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నానబెట్టుకున్న శనగలు ఉన్నాయి కదా, అవి ఏం చేస్తాను అంటే కూర చేయాలని డిసైడ్ చేసుకున్నాను. దానిలో కోసం బంగాళదుంపలు కూడా రెండు తీసుకున్నాను. అవి క్లీన్ చేసేసి అవి రెండు కలిపి బాయిల్ చేసి పెడతాను. శనగల కూరలోకి కొంచెం మా కొబ్బరి, పచ్చి కొబ్బరి ఉంది. ఇవి ధనియాలు, జీలకర్ర, ఈ హోల్ మసాలా వేసి అది కూడా పేస్ట్ చేసి వేసుకుందాం. ఉల్లిపాయ తరిగిన ప్రతిసారి నేను మా అమ్మమ్మని గుర్తు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఎవరి కోసం వంట చేయటం చూడలేదు, కానీ నేను ఒకసారి స్కూల్ నుంచి వెళ్ళినప్పుడు ఉల్లిపాయల కోసం నా కోసం కూర చేసింది. ఏం కూర తెలియదు కానీ అప్పుడు ఉల్లిపాయల గురించి చెప్తుందనమాట. ఈ ఉల్లిపాయల తొడుము ఉంటుంది కదా, అది ఎప్పుడు ఉంచకూడదు కొంచెం కూడా, అది పాయిజన్ అన్నట్టు చెప్పింది అనమాట. అందుకని అది ఎప్పుడు ఉల్లిపాయ కోసిన ప్రతిసారి ఆ ముచ్చుకు తీసే వరకు కూడా, అందుకే రోజు గుర్తు చేసుకుంటూ ఉంటాను మా అమ్మమ్మని. చాలామంది తుడుములతో అదే ముచ్చుకుతో వేసేస్తారు కదా, అదే లోపల వరకు తీయాలని చెప్పేది. అందుకని ఉల్లిపాయ చూసిన ప్రతిసారి గుర్తు తెచ్చుకుంటాను. మనం ఈ ఉల్లిపాయలు వేయించుకొని ఇది కూడా గ్రైండ్ చేసి వేద్దామని, కూరలో గ్రేవీ కోసం బాగుంటుందని వేయిస్తున్నాను. మనకి కూర గ్రేవీగా కావాలంటే ఇది ఉల్లిపాయలు బాగా వేయించుకొని మిక్సీ చేసుకుంటే బాగుంటుంది. దాంతోపాటు ఇవి టమాటాలు కూడా మగ్గ పెడతాను. కొంచెం వేగినాయి కదా ఉల్లిపాయలు, ఇది కూడా మగ్గపెట్టి టమాటాస్ మగ్గిపోయాయి. ఇవి వీటిని ఇంకా ఆపేసి చల్లబడిన తర్వాత మిక్సీ చేద్దాం. కొబ్బరి అన్నీ మసాలా ఇది గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ టమాటాలు ఉల్లిపాయలు కూడా ఇది కూడా గ్రైండర్ చేద్దామని. ఇవి చల్లబడ్డాయి ఉల్లిపాయ టమాటా కూడా, ఇది మిక్సీ చేసి పెడదాం. ఉల్లిపాయ టమాటా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం. మిర్చి కట్ చేసి పెట్టాను. ఇవి కూడా పొటాటో బాయిల్ చేసినవి, ఇవి కూడా కట్ చేసి పెట్టాను. చూడండి, వాయిస్ ఇంకా క్లియర్గా అవ్వలేదు, ఇవి అలాగే మాట్లాడుతున్నాను. ఇవి కట్ చేసి పెట్టుకున్నాను, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా కూర స్టార్ట్ చేద్దాం. టమాటా ఉల్లిపాయ వేయించుకున్న నూనె ఉంది కదా, కొంచెం వేస్తే సరిపోతుంది మనకి. ఇంకా కొంచెం అంతే, ఎక్కువ నూనె వేసుకో ఇంకా వేసుకోవట్లేదు కదా. ముందు అన్నీ వేయించుకున్నాం కనుక పొటాటో, మిర్చి, కరివేపాకు వేసేద్దాం.
ఎందుకంటే మనం ఉల్లిపాయ టమాటా కూడా వేయించాం, అది కొంచెం వేగితే సరిపోతుందని. ముందు పొటాటో కూడా, ఇది కూడా బాయిల్దే కానీ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు ఇది కూడా వేస్తే బాగుంటుందని కొంచెం నూనెలో వేసాను అనమాట. ఇందులోనే మసాలాలన్నీ వేసుకున్నాం. ఉప్పు వేసాను, కొంచెం పసుపు, మంచి కలర్ వచ్చింది చూసారా. వెల్లుల్లి పేస్ట్, కారం, ఇవన్నీ బాగా కలిపేసి ఇది కూడా వేసేద్దాం. ఏంటి ఇది కొబ్బరి మసాలా కదా, ఇది కూడా వేయించేసి వేయించేద్దాం. ఇది కూడా మసాలా అంతా ముక్కలకి పట్టింది చక్కగా. మనం ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా వేసేసి కలిపేద్దాం. ఇలా సిమ్లో ఇలా పెట్టుకొని కొంచెం నెమ్మదిగా one one or two minutes ఉంచిన తర్వాత మనం శనగలు వేసి వేసేద్దాం. అంతా ఇది పట్టింది కదా, ఇంకా శనగలు కూడా వేసేసి మనం మసాలా అంతా అలా పెట్టి కొంచెం మూత పెట్టేస్తే మగ్గుతుంది అనమాట. ఇలా శనగలకంతా పెట్టేసి అంతా మసాలా అంతా పట్టేస్తుంది కదా, అప్పుడు మసాలాతో మగ్గిపోయింది. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నది వాటర్ పోసేద్దాం ఇందులో. కొంచెం అది ఒక boil one one or two minutes ఇలా పెట్టేస్తే సరిపోతుంది అనమాట. మనకి కూర రెడీ అయిపోతుంది. కూర రెడీ అయింది. దీనికి గార్నిషింగ్కి కొత్తిమీర ఉందేమో చూద్దాం. కొత్తిమీర దొరికింది, ఇది గార్నిష్ చేస్తున్నాను.
బెల్ట్ షాపులు గల్లీ కూడా పెట్టడానికే ఇవాళ గల్లీకి ఒక బెల్ట్ షాపు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇస్తున్నారు. స్వయాన ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది, ఒక్కొక్క బెల్ట్ షాపు పెట్టుకోవాలంటే రెండు.